మిత్రులారా, రైతుల రుణమాఫీ పట్ల కానీ, రైతులకు ఇచ్చేటువంటి యొక్క పథకాల పట్ల కానీ మరి ఆతృతతోటి అడిగితే మిత్రులు, ఎవరన్నా ఆతృతతోటి అడిగితే వాళ్లకు మీతోటైతే సలహా ఇవ్వండి, సలహా ఇవ్వండి. లేకుంటే వాళ్ళని అడిగేది ఏంటంటే మిత్రులారా, పెద్దలారా, వర్షాలెక్కై మా చేనులో గడ్డెక్కైంది, గడ్డి వీకమంటలేము, పది రూపాయలు మా పన్ను వాళ్లకు ఇస్తున్నాం కాబట్టి మా పనులకు పరిష్కారం చేయమని అడుగుతున్నారు, అడుగుతున్నాము. అదేవిధంగా మీరు రుణమాఫీ అయినోళ్ళు అధికారులు మరి వాళ్లకు మభ్యపె మనది రెండితే చాలు, మన కడుపు రెండితే చాలు, ఖాళీ ఉన్న వాళ్ళు ఎటు పోతే మనకేంది అని అనకుండా ఖాళీ ఉన్న వారికి కడుపు కొట్టి దయచేసి నేను ఒకటి మనవేస్తున్న మిత్రులారా, మీతోటి అయితే మేలు చెయ్యండి, కానీ కీడు మాత్రం చేయకండి. దయచేసి నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసి చెప్తున్నా, కీడు మాత్రం రైతాంగానికి చేయకండి. అన్నం పెట్టే రైతు ఆకలికి ఎన్నో టైముల అల్లాడిపోయినటువంటి టైములు ఉన్నాయి, సమయాలు ఉన్నాయి. వంటిది గవర్నమెంటు అన్నం పెట్టే టైములో మీరు వాళ్లకు సున్నం పెట్టకండి. ఎవరన్నా అడగాలని ఆతృతతోటి అడిగితే వాళ్ళ ఖచ్చితంగా మేము వాళ్ళకు మద్దతిస్తాం, నిలబడతాం ఖచ్చితంగా. వాళ్ళకు రాని విడల.